మోహన్ భక్తి పాటలు, పద్యాలు మీరందరూ ఆదరిస్తున్నందుకు కృతజ్ఞతలు. మీ ప్రోత్సాహంతో ఈ రోజు నుండి శివపురాణం ప్రారంభిస్తున్నాను. ఈ శివపురాణాన్ని కూడా అందరూ ఆదరించాలని కోరుతున్నాను. ఓం నమః శివాయ. పరమశివుని గురించి తెలుసుకోవడానికి శివపురాణం గొప్ప గ్రంథం. శివపురాణం అనేది సర్వశక్తివంతుడైన శివుని జ్ఞానాన్ని అందించే పుస్తకం. శివపురాణం శివుని మహిమను తెలియజేస్తుంది. శివపురాణం అత్యంత పవిత్రమైనది. దానిని అత్యంత భక్తితో చదివినా విన్నా భౌతిక మరియు ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుతారు. శివపురాణం వింటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఒక మనిషి కేవలం మనిషిగా నిలిచిపోతాడు. బదులుగా అతను శివుని స్వరూపమైన రుద్రుడు అవుతాడు. అంతయే కాక రాజసూయజ్ఞము మరియు 100 అగ్నిస్తోమాలు యొక్క పుణ్యాన్ని పొందుతాడు. మోక్షాన్ని పొంది శివసన్నిధికి చేరుకుంటారు. ఇది అన్ని వేదాల మరియు పురాణాల సారాంశం. మహాదేవుని గురించి తెలుసుకోవాలనుకునే వారు తప్పగా వినవలసింది. శ్రీ గణేశాయ నమః. శ్రీ శివ మహాపురాణము ప్రథమోధ్యాయ విద్యేశ్వర సంహిత. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వతే నమః. అత శివపురాణే ప్రథమ విద్యేశ్వర సంహిత ప్రారభ్యతే. శ్రీ గణేశునకు నమస్కారము. శ్రీ గురుదేవులకు నమస్కారము. శ్రీ సరస్వతికి నమస్కారము. ఇప్పుడు శివపురాణమందలి మొదటిదైన విద్యేశ్వర సంహిత ప్రారంభింపబడుతున్నది. అత్యంత మంగళమజాత సమాన భావ మార్యం తమీశ మజరామరమాత్మదేవం పంచనానం ప్రబల పంచ వినోదశీలం సంభవాయ మనసి శంకరమంబికేశం. శంకరుడు అత్యంతము మంగళ స్వరూపుడు. ఆయనతో సమానమైన తత్వము ఎక్కడనూ లేదు. ఆయనకు జనన మరణాదులు లేవు. సృష్టి స్థితి లయ తిరోధన అనుగ్రహములనే పంచకర్మలను ఆయన లీలామాత్రంగా నెరవేరుస్తూ ఉంటాడు. ఆయన పంచముఖుడు. శక్తి స్వరూపిణి అయిన అంబికతో కూడినట్టి అవిభాజ్య తత్వాన్ని, పరమోత్క స్పష్టమైన దానిని మనసులో ధ్యానిస్తున్నాను. ధర్మక్షేత్రే మహాక్షేత్రే గంగకాళింది సంగమే ప్రయాగే పరమపుణ్యే బ్రహ్మలోకస్య వర్తిని మునయాస్మిం సితాత్మన సత్యవ్రత పారాయణ మహౌజాసో మహాభాగ మహాసత్రం వితినిరే.
ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కొరకై బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you very much.